Hare Krishna. So June పదవ తేదీన మన కూర్మ గ్రామంలో సో మన ఏదైతే natural స్ట్రక్చర్తో నిర్మించిన, అంటే తాటి కర్రలు సంపూర్ణంగా భగవంతుడు ఏదైతే ప్రకృతిలో ఇచ్చారో అటువంటితో ఎంతో రెండు సంవత్సరాలు కష్టపడి భక్తులు, కూర్మగ్రామంలో భక్తులందరూ కూడా అందరూ కష్టపడి నిర్మించినటువంటి మందిరం దగ్ధమవడం జరిగింది కొందరు దుండగుల యొక్క చర్య వల్ల. సో ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యంగా Prabhupada వారి విగ్రహం, భగవంతునికి సంబంధించినటువంటి ఎన్నో విలువైనటువంటి వస్తువులు, గ్రంథాలు అన్నీ దగ్ధమైన ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యంగా ఏంటిదంటే ఇప్పుడు ఎంతో ప్రతిరోజు కూడా ప్రతి ప్రతి ఆదివారం ప్రతి పండుగకి కూడా కొన్ని వేల మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూర్చోబెట్టి ఈ యొక్క Bhagavad-Gita, Bhagavatam, భగవంతుడు స్వయంగా ఇచ్చినటువంటి దివ్యమైనటువంటి జ్ఞానాన్ని వాళ్ళకి మేము ప్రచారం చేసేది. సో వాళ్ళందరికీ ప్రసాదం ఇచ్చేది. ఇవన్నీ కార్యక్రమాలు చేయడానికి మనకున్న ఏకైక ప్లేస్ అది కూర్మ గ్రామంలో. సో అది ఇప్పుడు లేకపోవడంతో ఇప్పుడు వీళ్ళందరికీ ప్రచారం చేయడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. వచ్చిన భక్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు. సో ఇది చాలా బాధాకరమైన విషయం. అందుకోసమనే ఒక భవ్యమైనటువంటి మందిరాన్ని నిర్మించాలని భక్తులందరం మేము తీవ్రమైన సంకల్పం తీసుకుంటున్నాం ఇక్కడ. ఎందుకంటే ఇది కొన్ని వేల సంవత్సరాలు కొన్ని వేల సంవత్సరాలు మన సనాతన ధర్మం ప్రచారం చేయడానికి మీరు చూస్తున్నారు కూర్మగ్రామంలో ఎంతోమంది భక్తులు వచ్చి రెండు రోజులు మూడు రోజులు ఉండి ఈ యొక్క భగవంతుని నామాన్ని, వాళ్ళకు ఉన్నటువంటి చెడు అలవాట్లు వదిలేయడం, తీవ్రంగా ఈ Krishna చైతన్యాన్ని తీసుకోవడం, వాళ్ళ జీవితంలో ఉన్న అన్ని సమస్యలను చాలా సులువుగా దాటేయడం, ఇవన్నీ మా కళ్ళ ద్వారా చూస్తున్నాం. ఇటువంటి పవిత్రమైనటువంటి జ్ఞానాన్ని పంచుతున్నటువంటి ప్లేస్లో ఇటువంటి కార్యం జరగడం చాలా అమానుషమైనటువంటి కార్యం. తర్వాత ముఖ్యంగా మళ్ళీ ఇటువంటి మందిరం మనకు ఇమ్మీడియట్గా కావాలన్నట్టు చాలా తొందరగా అవసరం ఉంది. తర్వాత తొందరగా రావడమే కాకుండా కొన్ని వేల సంవత్సరాలు అటువంటి మందిరం ఉండాలన్నట్టు. కొన్ని వేల సంవత్సరాలు అంటే రాయితో, సంపూర్ణంగా రాయితో చేసినటువంటి మందిరం యొక్క నిర్మాణం చేయాలని మేము సంకల్పం తీసుకున్నాం అన్నట్టు. సో ఇది చాలా చాలా ముఖ్యమైనది. అంతేకాకుండా పెద్ద హాల్, వచ్చిన భక్తులందరినీ మంచిగా కూర్చోబెట్టి వాళ్ళందరికీ ప్రవచనం ఇచ్చి మంచిగా ప్రసాదం అందించి సంకీర్తన, అద్భుతమైనటువంటి సంకీర్తన చేయించినట్లయితే వాళ్ళ హృదయంలో ఖచ్చితంగా పరివర్తన వస్తుంది అన్నట్టు. చూడండి, మనం ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్స్కి మనం ఏమి ఇస్తాం చూడండి. ఇప్పుడు సొసైటీలో మాంసము, మద్యము, జూదము, ఈ యొక్క స్మార్ట్ ఫోన్స్, ఇంటర్నెట్, వీటన్నిటి ద్వారా వాళ్ళ హృదయం అంతా కూడా కలి యొక్క ప్రభావంతో ఈ కామక్రోధ లోభాలతో మునిగిపోయింది అన్నట్టు. సో కానీ అదే మన మందిరం, మన యొక్క భవ్యమైనటువంటి మందిరం సంకీర్తన, ప్రసాదము, భక్తుల సాంగత్యం అనేటువంటి దివ్యమైనటువంటి అస్త్రాలతో ఈ యొక్క కలి యొక్క ప్రభావాన్ని అందిని కూడా తీసేటువంటి శక్తి దానికి ఉందన్నట్టు. అటువంటి పవిత్రమైనటువంటి స్థలాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి, లేకపోతే సమాజం నరకానికి వెళ్ళిపోతుంది అన్నట్టు. అందులో ఎటువంటి సందేహం లేదన్నట్టు. కాబట్టి ప్రపంచంలో ఈ కలి ప్రభావంలో కొట్టుకోతున్న కొట్టుకుపోతున్నటువంటి జనాలందరికీ కూడా సో ఈ యొక్క వాళ్ళ పవిత్ర హృదయంగా వాళ్ళ హృదయాలన్నీ కూడా పవిత్రం చేసేటువంటి ఒక పవిత్రమైనటువంటి స్థలం మనం నిర్మాణం చేయాలన్నట్టు. ఇది కొన్ని వేల సంవత్సరాలకు నిలిచిపోవాలన్నట్టు. అందుకోసం ఈ యొక్క రాయితో చేసినటువంటి సంపూర్ణమైనటువంటి మందిరం నిర్మాణం చేయాలని మేము తీవ్రమైన సంకల్పం తీసుకుంటున్నాము.
సో అందులో భాగంగానే ఇది ఒక ఐదు కోట్లకు పైగా అయ్యేటువంటి అవకాశం ఉందన్నట్టు ఖర్చు అవుతుంది దీనికి, ఎందుకంటే వేల సంవత్సరాలు ఉంటుంది కాబట్టి దీన్ని తప్పకుండా మీరు అందరూ సహకరించగలరు. ఇంకొక విషయం స్వయంగా భగవంతుడు చెప్తున్నాడు ఏంటిదంటే, ఎవరైతే ఈ యొక్క భౌతిక ప్రపంచంలో తన యొక్క మందిరం యొక్క నిర్మాణం ఎవరైతే చేస్తారో వాళ్ళ కోసం భగవంతుడు వైకుంఠంలో వాళ్ళకు స్థానం ఏర్పాటు చేస్తున్నాడు, నివాస స్థానాన్ని ఏర్పాటు చేస్తారని శాస్త్రంలో చెప్పడం జరిగింది అన్నట్టు. కాబట్టి మీరందరూ కూడా భగవంతుని యొక్క కృపకు పాత్రులు కండి. కాబట్టి మీరు కూడా ఇందులో భాగస్వాములు కండి, భగవంతుని యొక్క కృపను పొందండి. ఇది సామూలు మామూలు నిర్మాణం కాదన్నట్టు, స్వయంగా భగవంతుడు ఉండేటువంటి ప్లేస్ అన్నట్టు. భగవంతు స్వయంగా భగవంతుడు నివాసం ఉండేటువంటి స్థానంలో స్థానాన్ని ఏర్పాటు చేయడంలో మన ధనాన్ని, మన శ్రమని ఉపయోగించినట్లయితే ఇంకా మన జీవితానికి కావాల్సింది ఏముంది, స్వయంగా భగవంతుని యొక్క కృప మనకు కలుగుతుంది అన్నట్టు. ఇంకొక విషయం కూడా ఆచార్యులు చెప్తున్నారు, భగవంతుని దగ్గరికి వెళ్తాం మనం, తిరుపతి కానీ పూరి కానీ మనం వెళ్తూ ఉంటాం. భగవంతుని దగ్గరికి వెళ్ళడం ఒకటి, తర్వాత భగ ఒక దర్శనం మనకు భగవంతుడే మనల్ని చూసే విధంగా మనం ప్రవర్తించడం, అది మొదటి దానికంటే చాలా ఉన్నతమైంది అన్నట్టు. భగవంతుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకునే కంటే భగవంతుడే దృష్టి మన మీద పడే విధంగా మనం చేసామనుకోండి, సో అది చాలా ఉన్నతమైంది అన్నట్టు. అందుకోసం చూడండి, ఇటువంటి మందిరం యొక్క నిర్మాణంలో మీరు భాగస్వాములు అయినట్లయితే కొన్ని వేల మంది Krishna చైతన్యం తీసుకోవడంలో మీరు భాగమవుతారు. తర్వాత భగవంతుని యొక్క భగవంతుని ఎంతోమంది దర్శనం చేసుకోవడానికి ఒక మందిరం నిర్మాణాన్ని మీరు భాగమైన కాబట్టి భగవంతుని యొక్క కృప కూడా మీకు ఎంతో వస్తున్నాడు. కాబట్టి దయచేసి మీరు అందరూ సహకరించగలరు, ధన రూపైన వస్తు రూపైన ఏ రకంగా అయినా మీరు సహాయ సహకారాలు అందించగలరు. కొన్ని మన సనాతన ధర్మం శాశ్వతంగా ఉండడానికి మేము చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నంలో మీరందరూ భాగస్వాములు కండి. ఇండివిజువల్గా చేయొచ్చు, మీ బంధుమిత్రులందరూ కలిసి కూడా చేయొచ్చు, లేకపోతే మీ మిత్రులు ఒక WhatsApp గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కలిసి కూడా చేయొచ్చు. చాలామంది భక్తులు అలా చేస్తున్నారు. సో మీరు ఎవరైనా మందిరంకు విరాళం ఇవ్వాలనుకుంటే మన అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ ఉన్నాయి, నందగోకులం గోశాల ట్రస్ట్ అనే అకౌంట్ మీద మీరు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. మీకు స్క్రీన్ పైన కనిపిస్తాయి ఇవన్నీ. తర్వాత క్యూఆర్ కోడ్ కూడా ఉంది ట్రస్ట్కి సంబంధించింది, తర్వాత ఫోన్పే నెంబర్ కూడా ఉంది, యూపీఐ ఐడి కూడా ఉంది. ఇవన్నీ కూడా నందగోకులం గోశాల ట్రస్ట్ పేరు మీద ఉంటాయి. మన వెబ్సైట్లో కూడా మీరు మన వెబ్సైట్ వెబ్సైట్లోకి వెళ్తే కూడా లింక్ ఉంటుంది మీకు, దాంట్లో మీకు ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి. మీ బంధువులకు మిత్రులకు ఎవరికైనా మీరు తెలియజేయాలనుకున్నా కూడా ఆ లింక్ మీరు షేర్ చేస్తే సరిపోతుందండి, దాంట్లో వాళ్ళకి అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. కాబట్టి ఈ ఏవైతే మీకు మెన్షన్ చేశామో ఆ అకౌంట్లోకి మీరు ట్రాన్స్ఫర్ చేస్తే మన ట్రస్ట్కి వచ్చేస్తుంది అన్నట్టు. ఈ విధంగా మీరు విరాళాలను మాకు అందజేయచ్చు. Hare Krishna.